ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో మృతుల సంఖ్య పదమూడుకు చేరింది. నిన్న బీజాపూర్ అడవుల్లో భద్రతా సిబ్బంది మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. దాదాపు ఎనిమిది గంటల పాటు ఫైరింగ్ జరిగింది. లెండ్రా గ్రామ సమీపంలోని అటవీ ప్రాంతంలో మావోయిస్టులు ఉన్నారనే పక్కా సమాచారంతో కూంబింగ్ చేపట్టాయి భద్రతా బలగాలు. కూంబింగ్ ఆపరేషన్లో D R G, C R P F, Cobra battalion, Bastar fighters పాల్గొన్నాయి. మొదట మావోయిస్టులు కాల్పులు జరపడంతో భద్రతా బలగాలు ఎదురు కాల్పులు జరిపారు. ఘటనా స్థలంలో లైట్ మెషిన్ గన్తో పాటు ఇతర ఆయుధాల్ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.